అందరికీ నమస్కారం. పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన జీవితంలో సగం టైం కిచెన్లోనే స్పెండ్ చేస్తాము. కిచెన్లో పని ఎక్కువైపోతుందా? ఎవరి సాయం లేకుండా మన పని ఈజీగా సులభతరంగా ఎలా చేసుకోవాలి, ఎలా మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఏదైనా మాసంలో పూజలు స్టార్ట్ అయినప్పుడు అటు పూజలు ఇటు కిచెన్లో మనం చేసుకునే పనులు ఎలా తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. Welcome to ma inti muchatlu. First time మన ఛానల్ చూస్తే కనుక లైక్ చేయండి, కంటెంట్ చివరి వరకు చూడండి. ఒక్క విషయం అయినా సరే మీకు నచ్చి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ముందుగా ఈరోజు ఈ వీడియోలో కిచెన్లో మనం పని ఎక్కువ పెట్టుకోకుండా తక్కువగా పని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో నేను చూపించేదంతా నేను ఫాలో అయ్యేదన్నమాట, ఏది కొత్తగా యాడ్ చేసింది కాదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఎప్పుడైనా మన కిచెన్లో పని తగ్గించుకోవాలి అంటే కిచెన్ మేనేజ్మెంట్ మొత్తం మన దగ్గరే ఉండిద్ది కాబట్టి నేను పాటించే కొన్ని పనులు అనేది మీతో షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా కూరగాయలు తీసుకొచ్చేటప్పుడు ఎక్కువ శాతం ఒకేసారి ఫ్రిడ్జ్ నిండా నింపేను. 2-3 రకాలు లేదా 4 రకాలు తీసుకొస్తాను. మన ఆడవాళ్ళకి పెద్ద సమస్య ఏంటంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు పొద్దున్న ఏం వండాలి, మధ్యాహ్నం ఏం వంట చేయాలి, రాత్రి ఏం వండాలి, నెక్స్ట్ రోజు ఏం వంట చేయాలి అనే ఆలోచనతోనే సగం జీవితం గడిచిపోతుంటుంది. ఆ బాధ లేకుండా నేను చేసుకున్న అలవాట్లు ఏంటంటే ఎక్కువ కూరగాయలు తెచ్చుకోను. 2-3 రకాలు ఉన్నాయనుకోండి, మనకి చేతికి ఏది అందుబాటులో ఉంటుందో ఆ కూర చేస్తాము. అయిపోయాక కావాలంటే ఫ్రెష్గా కూడా కూరలు తెచ్చుకోవచ్చు కూరగాయలు. అంతేకాదు ఈ వారంలో కానీ మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా తినేసినా కూడా మనకి కూరగాయలు అనేది వేస్ట్ అవుతాయి. ఇలా చేసుకోవడం వల్ల మన బడ్జెట్ మిగిలిద్ది, అలాగే మన పని కూడా సేవ్ అయిద్ది, మన శ్రమ కూడా సేవ్ అయిద్ది అనమాట. పని చేసేటప్పుడు ఏ కూరలైనా సరే వండేటప్పుడు ఒకటికి 4-5 గిన్నెలు చేయకుండా ఒక గిన్నెలోనే, అంటే మనం కొంచెం స్మార్ట్గా చేస్తే కనుక పని హడావిడితో కాకుండా స్మార్ట్గా చేస్తే కనుక మన పని అనేది సులువైద్ది అనమాట. ఏదైనా ఒక కూరగాయలు కట్ చేయడానికి కానీ, కడగడానికి కానీ, మళ్ళీ అవి పక్కన పెట్టడానికి కానీ 2-3 ప్లేట్స్, 2-3 గిన్నెలు తీసి పక్కన పెట్టకుండా ఒకటే గిన్నెలో మనం పనులు చేసుకుంటే, అంటే మరీ ఒకటే గిన్నెలో అవ్వవు, కానీ మ్యాక్సిమం గిన్నెలు చేయడం అనేది, వెజల్స్ చేయడం అనేది తగ్గించుకుంటే మనకి పని సులభతరంగా ఉండిద్దండి. అలాగే మన పని మనం చేసుకునేటప్పుడు కూడా మనకి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. నేను సాధారణంగా ఏదైనా పని చేసేటప్పుడు కానీ, ఇంట్లో కొంచెం నేను ఒక్కదాన్నే ఉన్నాను, పని ఎక్కువ అవుతుంది అన్నప్పుడు ఏదైనా మ్యూజిక్ వినడము, పాటలు పెట్టుకోవడం, లేకపోతే టీవీలో ఏ ప్రవచనాలు పెట్టుకుంటూ నేను పని చేస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల మనకి పని అనేది ఎక్కువ చేస్తున్నాము అన్న ఫీలింగ్ కూడా ఉండదు, టైం అనేది కూడా తెలియదు అనమాట. స్పీడ్గా మన పని మనం అయిపోయిద్ది. మనం కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు కూడా ఒక దగ్గరే అంతా చెత్త వేసేసి వంట చేసేసాక మళ్ళీ cleaning చేయడం అనేది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. అది 24 గంటలు జరుగుతున్న పనే. ఇలా కాకుండా నేనేం చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను. కూరగాయలు కట్ చేసేసినాక వెంటనే అక్కడే ఎక్కడివక్కడే వదిలేసి వంట చేసేసాక ఆ తర్వాత ఒకేసారి కిచెన్ క్లీన్ చేయడం కన్నా వెంటనే మన పని మనం చేసుకోవడం బెస్ట్ అనమాట.
నేనైతే మన ఇంట్లో ఏదో ఒకటి ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఇలాంటివి ఉంటూనే ఉంటాయి కదా, ఆ డబ్బాల్లో తీసుకుంటాను. ఆ డబ్బాల్లోనే ఈ కూరగాయలు కట్ చేసేసిన వేస్ట్ కానీ లేకపోతే ఏవైనా సరే ఉల్లిపాయల తొక్కలు ఏవో ఒకటి ఉంటాయి కదా వేస్ట్, ఆ వేస్ట్ అన్నిటిని పక్కన పడేసి ఆ డబ్బాలో వేస్తాను అనమాట. ప్లాస్టిక్ కంటైనర్స్ అనేవి మన ఇంట్లో ఎక్కువ ఉంటూనే ఉంటాయి, వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వేస్ట్గానే ఎందుకంటున్నామంటే అది ఏ బిర్యానీ డబ్బాలో ఏ చాక్లెట్ డబ్బాలో అయి ఉండొచ్చు, ఇది ఉపయోగపడిద్ది కదా అని పక్కన పెడుతూ ఉంటాం కదా, ఆ డబ్బాలు అనేది ఇలా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ చెత్త అంతా డబ్బాలో వేసి పక్కన పెట్టేసామనుకోండి, కూరగాయలు కట్ చేసిన వెంటనే మనకి పని అనేది స్పీడప్ అయ్యిద్ది, అలాగే టైం అనేది వేస్ట్ అవ్వదన్నమాట. పని అనేది స్మార్ట్ వర్క్ చేస్తే బాగుండిద్దని నా ఆలోచన. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తున్నాను, కూరకు కావాల్సినవన్నీ కట్ చేసేసాక ఈ వేస్ట్ అంతా డబ్బాలో వేసేస్తానన్నమాట. ఒకేసారి నాకు రెండు పనులు అయిపోతాయి. అలాగే చాలామంది రేపు ఉదయాని కోసమని ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవడం అలాంటివి చేస్తారు. అసలు ఫ్రిడ్జ్లోనే ఈ మధ్యన కూరగాయలు పెట్టద్దని అంటున్నారు, ఇంకా ఎక్కువ కూరగాయలు నిల్వ ఉంచుకోవడం కూడా డేంజర్ అని చెప్తున్నారు. ఇలాంటి టైంలో మనం ఫ్రిడ్జ్లో ముందుగా కట్ చేసిన కూరగాయలు పెట్టుకోవడం కన్నా ఉదయాన్నే ఒక గంట ముందు లెగిస్తే మన పని అనేది ఈజీగా అయిపోయింది. నేను ఫాలో అయ్యే ఇంకో టిప్ ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే మనం వంట తగ్గించుకోవాలంటే ఒక్కొక్కరి ఇంట్లో 2-3 గిన్నెల నుంచి దబరాల వరకు ఇలాంటి గిన్నెలు, తర్వాత కడాయిలు అనేవి 2-3 రకాలు ఉంటాయి. నా దగ్గర అయితే 2 రకాల కడాయిలు ఉంటాయి అన్నమాట, పెద్దది చిన్నది. నేను పని ఎక్కువైపోతుంది అన్నప్పుడు నేను చిన్న కళాయిలోనే చేస్తాను. ఏదైనా ఎక్కువ క్వాంటిటీ వండాలి, లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారు అన్నప్పుడే పెద్ద కడాయి వాడతాను. మిగతా మాకు వరకు అయితే నాకు మా హస్బెండ్కి మా పిల్లల కోసం అయితే చిన్న కళాయి వాడతాను అనమాట. ఇంకా నా దగ్గర 2 ఉన్నాయి, కానీ కొంతమంది ఇళ్ళలో నాన్ స్టిక్ ప్యాన్స్ అని, నాన్ స్టిక్ తవాస్ అని కూరకు ఒక రకమైన వంట పాత్ర ఉండిద్ది అనమాట. సో అన్ని ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకి టైం అనేది వేస్ట్ అయ్యిద్ది. అంతేకాదు వయసు పెరిగే కొద్దీ మనం అన్ని పనులు ఒకేసారి చేయలేము కాబట్టి పని తగ్గించుకునే పనులు చేసుకోవాలి. ఈ పాత్రలన్నీ నేను నా చేతికి అందుబాటులో పెట్టుకుంటాను. నేను ఏవేవైతే వంట చేయాలనుకుంటున్నానో అవి నా దగ్గరే చేతిలో అందుబాటులో ఉంటాయి. ఇంకా అసలు విషయానికి వస్తే ముఖ్యమైనది, రోజంతా సింక్ దగ్గర రోజుకి 3-4 సార్లు తోమే కన్నా ఇంట్లో ఉన్న సామాను మొత్తం వాడడం కన్నా తక్కువ యూటెన్సిల్స్ వాడడం వల్ల మనకి పని తగ్గిద్ది. అలాగే కొన్ని గిన్నెలే ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఎక్కువ స్పూన్స్ వాడడము, ఎక్కువ గ్లాసెస్, చిన్న గ్లాసెస్ వాడడము, ఇవేంటంటే యూజ్ చేసేటప్పుడు ఈజీగానే ఉండిద్ది, కానీ క్లీన్ చేసి ఒకటికి 10 సార్లు తోమి పక్కన పెట్టేటప్పుడు అనమాట కొంచెము మనకి టైం టేకింగ్ ప్రాసెస్. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న స్పూన్స్ కానీ, గరిటెలు కానీ, లేకపోతే గ్లాసెస్ కానీ, చిన్న చిన్న గిన్నెలు కానీ అవి మనకి ఎంతవరకు యూజ్ అంతవరకు ఉంచుకొని మిగతాయి తీసేసేయడం వల్ల మనకి టైం మిగిలిద్ది. ఎప్పుడైనా సరే కర్రీస్ వాడేవి కూడా మనం ఎక్కడ తీసి అక్కడ పెట్టేస్తే కూడా మనకి పని అనేది తగ్గిద్ది. నేను చెప్పిన వీటన్నిటిలో ఏదైనా మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.